హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ రోజు సంక్రాంతి శుభాకాంక్షల రోజు మంచి బుల్లిస్ మూమెంట్ అనేది మార్కెట్ వచ్చింది. బట్ ఫ్రెండ్స్ ఏంటైతే ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటైతే ఫ్రెండ్స్, ఈరోజు nifty future two lakhs investment ఎవరైనా సరే ఉన్నట్లయితే, అంటే టూ లాక్స్ అమౌంట్ మీ దగ్గర మీ ట్రేడింగ్ అకౌంట్లో ఉన్నట్లయితే మీరు ప్రతిరోజు కూడా ఒక టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ట్రేడింగ్లో ప్రతిరోజు సంపాదించవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు అని కాకుండా కొన్ని రోజులు కూడా ఎక్కువ, అంటే ప్రతిరోజు అయితే తక్కువ అమౌంట్, ఎక్కువ కొన్ని రోజులు చేసినట్లయితే ఎక్కువ అమౌంట్ ఎలా గెయిన్ చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్ అన్నమాట. అంటే ఇక్కడ వీడియో యొక్క హెడ్డింగ్ ఏంటంటే మెయిన్గా కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా nifty future కానీ ఆప్షన్లో కానీ లాస్ అయిపోతూ ఉంటారు, చాలా చాలా లాస్ మనీ. సో అటువంటి వాళ్ళ కోసం చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లస్ మీతో పాటు కూడా నాకు కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో ఏంటంటే ఈ ఈ అనాలసిస్ అనమాట. ఏంటంటే ఆర్ఎస్ఐ ఇండికేటర్తో nifty future trading చేస్తూ ప్రతిరోజు లేదా కొన్ని రోజులు మనం టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ఏ విధంగా మనం సంపాదించవచ్చు, ప్రాఫిటబుల్గా మనం గెయిన్ చేయొచ్చు అనేది వీడియోగా కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ ఏంటంటే అమౌంట్ అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే టూ లాక్స్ అమౌంట్ అనేది పక్కగా ఉండాలి. ఎందుకంటే nifty future కొనాలంటే ఒక lot maximum one thou one lakh thirty thousand దాకా నియర్లీ అవుతుంది. సెవెంటీ థౌసండ్ యొక్క మీ యొక్క, ఎందుకంటే ఫ్యూచర్లో కొన్నామంటే ఆటోమేటిక్గా మనం అక్కడ ఉంటుంది కాబట్టి అది ఇంక్రీజ్ అవుతుంటుంది, లేదంటే డిక్రీజ్ అవుతుంటుంది అనమాట. ఇంక్రీజ్ అవ్వడం డిక్రీజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ ఫర్దర్ అమౌంట్ అనేది గ్యారంటీగానే ఉండాలి ఫ్రెండ్స్. సో ఆర్ఎస్ఐ ఇండికేటర్తో ఏ విధంగా మనం ప్రతిరోజు కూడా లేదా కొన్ని రోజులు ట్రేడింగ్ చేస్తూ లాస్ని ఏ విధంగా కవర్ చేయొచ్చు అంటే టూ థౌజండ్ త్రీ థౌజండ్ తీసుకున్నట్లయితే మ్యాక్సిమం మనం ఒక five thousand loss five five lakhs loss అయ్యి ఉంటే మినిమం అందులో ఇయర్లీ కనీసం ఒక త్రీ లాస్ లాక్స్ అన్న కవర్ చేయగలుగుతాం. సో ఏంటంటే మనకు కంఫర్టబుల్గా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో అటువంటి వాళ్ళ కోసం చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను వీడియో. సో చాలా మంది అనుకుంటారు మేము చాలా లాసుల్లో ఉన్నాం ఆప్షన్లో కానీ ఫ్యూచర్లో కానీ, సో మేము లాస్ కవర్ చేయాలంటే ఇలా చేయాలని చాలా తపన పడుతూ ఉంటారు. సో వీడియోస్ అనేది చాలా యూట్యూబ్లో వెతుకుతుంటారు, ఏ విధంగా చేయాలనేది చాలా ఫార్ములాస్ యూజ్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నాకు ఈవేళ ఫస్ట్ టైం నేను ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేశాను. దాంతోపాటు ఏంటంటే నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ షార్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక వీక్ వీక్లీ కానీ, లేదంటే వన్ మంత్ కానీ, ఇలా టూ మంత్స్ లేదంటే six months investment, half year ఇలా ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా నా దగ్గర ఉంటాయి. సో ఏంటంటే దానికి కాకుండా నేను ఆప్షన్లో చేసేవాడిని ఇన్నాళ్ళు, బట్ తక్కువ అమౌంట్ ఉంటుంది అనమాట. సో నాకు ఏంటంటే ఆప్షన్లో చేసినట్లయితే ప్రీమియం డీకే అవుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మన కంఫర్టబుల్గా అనేది మనకు ఉండదు అనమాట. సో ఫ్యూచర్లో తీసుకున్న ఫ్యూచర్లో చేసుకుంటే మనకు కొన్ని పాయింట్స్ అది మైనస్లో వెళ్ళదు కాబట్టి మనకు ప్రీమియం డీకే ఎటువంటిది పెద్ద ఏం ఉండదు. కాబట్టి మనకి ఏంటంటే మనకు అవైలబుల్గా ఎక్కడ ఎంటర్ అవుతాం, ఎక్కడ ఎగ్జిట్ అవుతాం, మనము స్టాప్ లాస్ ఎంత ఇచ్చుకోవాలి, లాస్ ఎంత ఇచ్చుకోవాలి, తర్వాత రివార్డ్ ఎంత తెచ్చుకోవాలనే దాన్ని మనం క్లియర్గా ఆప్షన్లు అనేది మనం క్లియర్గా ఇక్కడ అనాలిసిస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు ప్రాక్టికల్గా నేను nifty చార్ట్లోనే మీకు రియల్గా నేను ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. లైవ్లో కూడా నేను చేసి పెడదాం అనుకున్నా, బట్ ఏంటంటే లైవ్లో చేసేది ఏంటంటే కన్ఫ్యూజ్గా ఉంటుంది, అందరూ ట్రేడింగ్లో ఉంటారు కాబట్టి కొద్దిగా మీకు ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకనే నేను ఏంటంటే లైవ్ కాకుండా ఆఫ్లైన్లోనే చేయాలని నేను ఆల్రెడీ ట్రేడింగ్ అయిపోయిన చార్ట్నే మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోజు ట్రేడింగ్ చార్ట్ కాకుండా నేను బిఫోర్ ఒక టెన్ డేస్ బిఫోర్ అనమాట, ఒక టెన్ డేస్ నేను తీసుకొని మీకు వన్ అవర్ టైం ఫ్రేమ్లో నేను చేసి మీకు చూపెడతాను. ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి అందరు కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ప్లస్ ఏంటంటే మీరు మైండ్ పెట్టి చూసినట్లయితే వీడియో అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. అర్థం అవ్వడం వల్ల మీకు ఏంటంటే మీరు కూడా ఆ nifty చార్ట్ని బ్యాక్ టెస్ట్ చేసి మీరు కూడా ఎలా ఫైండ్ అవుట్ చేయాలని కొంత నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోగలుగుతారు. నేను ఈ వీడియోలో ఏంటంటే మీరు నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ చేసుకున్న తర్వాత ట్రేడింగ్ చేయండి సజెషన్ అయితే ఇస్తాను. కానీ మీరు నా నే ఇది చూసిన వెంటనే ట్రేడింగ్ అనేది చేయడం అనేది చాలా తప్పు. మీరు కూడా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు ఎంతవరకు రన్ అదే సక్సెస్ రేట్ వస్తుందనేది చూసుకుని అప్పుడు ట్రేడింగ్ చేయడం అనేది మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు బ్లాక్గా కొన్ని రోజులు మీరు జస్ట్ పేపర్ ట్రేడింగ్ టైప్ లాగా చేయండి. మీ గెయిన్ అనేది ఎంత నాలెడ్జ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంది ప్రాఫిట్ రావడానికి అనేది మీరు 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 ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతారు ఫ్రెండ్స్. ఓకే, చూసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కంప్లీట్గా వీడియోలోకి వెళ్దాం. ఏ విధంగా చేయాలనేది నేను మీకు సింపుల్గా చూపిస్తాను. ఇక్కడ నేనేంటంటే జనవరి డిసెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి మీకు మ్యాక్సిమం జనవరి టెన్ వరకు నేను తీసుకుంటున్నాను అనమాట. ఇందులో మీకు క్లియర్గా ప్రతిదీ కూడా చెప్తాను, క్లియర్గా వినాలి ఫ్రెండ్స్. అయితే నేనేం చేస్తున్నానంటే ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి నేను కొంత ఎక్కువగా పెట్టుకుంటున్నాను, అంటే లైటింగ్లో పెట్టున్నాను. ప్లస్ అంటే షార్ట్ మొత్తం ఇది ల్యాప్టాప్ కాబట్టి ల్యాప్టాప్ యొక్క షార్ట్ కంప్లీట్గా బిగ్ వచ్చేటట్లు చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే చూ చూద్దామా మరి రండి. nifty ఫ్యూచర్లో ఆర్ఎస్ఐ ట్రేడింగ్ చేస్తూ కంప్లీట్గా మనం ఎలా టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్య ఎలా ప్రాఫిట్ అనేది మనం బుక్ చేయాలి ప్రతిరోజు లేదా కొన్ని రోజులు అనేది ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. Okay friends, start now video.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మార్కెట్ ఇక్కడ పెరిగింది, ఇక్కడ కూడా పెరిగింది. సో ఇక్కడ పెరిగింది, ఇక్కడ పెరిగింది, ఇక్కడ కూడా పెరిగింది. సో ఇక్కడ one two three three four five. So ఇప్పుడు చూసుకుందాం, మార్కెట్ ఇలాగా అప్ ట్రెండ్లో వెళ్ళింది. ఆర్ఎస్ఐ కూడా ఇలాగా అప్ ట్రెండ్లో వెళ్ళింది. ఎంతవరకు వెళ్ళింది అప్ ట్రెండ్లోని? మ్యాక్సిమం ఇంతవరకు వెళ్ళింది. ఓకే, ఇదంతా కూడా ఏంటంటే అప్ ట్రెండ్ అన్నమాట. అప్ ట్రెండ్లో ఉన్నటువంటి మార్కెట్. సో ఏంటి, ఆర్ఎస్ఐ కూడా పెరిగింది, ఇంక్రీజ్ అయ్యింది, మార్కెట్ కూడా ఇంక్రీజ్ అయ్యింది, nifty మా nifty షార్ట్ కూడా ఇంక్రీజ్ అయ్యింది, ఆర్ఎస్ఐ కూడా ఇంక్రీజ్ అయ్యింది. అంటే ఇది ఆర్ఎస్ఐ స్ట్రెంత్ పెరుగుతుంటే nifty స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. సో బై స్ట్రెంత్ కంప్లీట్గా అక్కడ ఉంది. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, మార్కెట్ ఓన్లీ ఇక్కడ వరకు మాత్రం పెరిగింది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కెట్ పడింది, మార్కెట్ పడుతుంది. బట్ ఇక్కడ ఏమైంది, సస్టైన్ అయ్యింది. చూసారు కదా, ఇక్కడ మార్కెట్ అనేది ఏమైంది, ఇక్కడ వరకు పెరిగింది. ఓకే, స్ట్రెంత్ ఉండింది. ఇక్కడ నుంచి మార్కెట్ పడిపోతుంట పడిపోయింది. బట్ ఇక్కడ ఏమైంది, nifty షార్ట్లోని కన్సాలిడేషన్ అనేది జరిగింది. అంటే ఇక్కడ కన్సల్టేషన్ జరిగింది, కానీ ఇక్కడ మార్కెట్ ఆర్ఎస్ఐలో మార్కెట్ పడుతుంది. సో దీనికి మీనింగ్ ఏంటి అంటే ఆల్రెడీ ఆర్ఎస్ఐలో ఉన్నటువంటి ఈ ఈ దేనికి చూపిస్తుంది అంటే ఇక్కడ nifty షార్ట్లోని స్ట్రెంగ్త్, బయింగ్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది అని మనకు క్లియర్గా చూపించింది. బయింగ్ స్ట్రెంగ్త్ అనేది ఇక్కడ తగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ ఆర్ఎస్ఐ అనేది డౌన్ సైడ్ ఫాల్ అయ్యింది. కాబట్టి ఇక్కడ సస్టైన్ అవుతున్నప్పటికీ కూడా, ఒక రేంజ్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఆర్ఎస్ఐ తగ్గింది అంటే కారణం ఇక్కడ మార్కెట్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గుతుంది కాబట్టి ఇక్కడ సస్టైన్ అవుతుంది. ఏదో ఒక రోజు మార్కెట్ అనేది బిగ్ ఫాల్ రాబోతుంది అని ఇక్కడ మీనింగ్ అన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఆ విధంగానే ఇక్కడ కన్సల్ట్ ఇక్కడ ఇది ఆర్ఎస్ఐ పడుతుంటే కన్సల్టేషన్ జరిగింది కాబట్టి మనం గెస్ట్ చేసేస్తాం అనమాట, రాబోయే రోజుల్లో మార్కెట్ ఏదో ఒక ప్లేస్ నుంచి మార్కెట్ గట్టిగా పడవచ్చు అని. ఓకే, ఇది కన్ఫర్మ్ అయింది కదా. ఓకే, నెక్స్ట్ మార్ ఇది ఎలా పడింది అనేది మనం టార్గెట్ పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ వరకు మార్కెట్ పడింది, ఇక్కడ వరకు కన్సల్టేషన్ అయ్యింది. అంటే ఇక్కడ ఏమైంది, ఇక్కడ వరకు వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ తిరిగి వెళ్ళేసి టెస్ట్ చేసి కిందకి రావాలి కదా. సో మార్కెట్ అనేది ఇక్కడ వరకు వెళ్ళి మరి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చింది. బట్ ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇక్కడ నుంచి మార్కెట్ ఎలా పడింది, దీనికంటే పైకి వెళ్ళింది కదా మార్కెట్ ఇక్కడ. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి మార్కెట్ ఇక్కడ వరకు మాత్రం పెరిగింది చూడండి, ఇక్కడ వరకు పెరిగింది. ఇక్కడ మార్కెట్ అనేది కన్సల్టేషన్ అయింది, ఇక్కడ ఆర్ఎస్ఐ అనేది పడింది. మళ్ళా మళ్ళీ స్ట్రెంత్ చూపించినారు బయర్స్, బట్ చూపించారు కానీ ఇక్కడ ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది పెరగలేదు దీనికంటే. ఫస్ట్ ఆర్ఎస్ఐ యొక్క పెరిగినటువంటి ఇది సెవెన్ ఎయిటీ దాకా ఉంది కదా, ఇంతవరకు ఇది పెరగలేదు. కారణం ఇక్కడ మార్కెట్ ఇక్కడ మార్కెట్ యొక్క బుల్లిష్ స్ట్రెంత్ పెరిగినప్పటికీ కూడా ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది పెరగలేదు. ఫస్ట్ దాంట్లో కంటే సెకండ్ దాంట్లో ఆర్ఎస్ఐ ఇండికేటర్ పెరగలేదు. మరి దీనికి రీజన్ ఏంటి, ఎందుకు పెరగలేదంటే కారణం ఆల్రెడీ ఇక్కడ మార్కెట్ పడుతుందని సిగ్నల్ ఇచ్చేసింది కాబట్టి ఆర్ఎస్ఐ అనేది ఆల్రెడీ పడిపోయింది. కాబట్టి ఇక్కడ సిగ్నల్ ఇచ్చింది మార్కెట్ ఆల్రెడీ రాబోయే రోజుల్లో పడుతుంది అని ఇక్కడ క్లియర్ గా సిగ్నల్ ఇచ్చింది. సో ఇక్కడ ఏం చేసింది, బుల్లిష్ స్ట్రెంత్ ఇక్కడ పెంచినప్పటికీ కూడా ఈ స్ట్రెంత్ లో రాలేపోయింది. సో మార్కెట్ అనేది ఇలాగా క్రాస్ అయింది. క్రాస్ అయింది కాబట్టి ఈ స్టార్టింగ్ లో పెరిగినటువంటి సెవెంటీ నుంచి ఈ విధంగా తర్వాత ఇక్కడ మార్కెట్ పెరిగినప్పటికీ కూడా ఆర్ఎస్ఐ పెరగలేదు కాబట్టి ఒక డౌన్ ఫాల్ అనేది అయింది. ఇలా గీసుకుంటాం అనమాట, ఒక డౌన్ ట్రెండ్ ఒకసారి క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఇక్కడ ఏంటంటే ఈ విధంగా ఈ విధంగా చూపిస్తాం చూడండి. ఇది దీనికంటే ఇది తక్కువ, అంటే ఇది ఎయిటీ దగ్గర ఉంది, ఇది ఇంచుమించు sixty sixty six sixty five దగ్గర ఉంది. అంటే ఫిఫ్టీన్ పాయింట్స్ అన్నమాట మార్కెట్ పెరగలేదు. బట్ ఇక్కడ ఏమైంది, సాటు అయితే పెరిగింది. ఇక్కడ చూడండి, సాటు అయితే ఇక్కడ కంప్లీట్ గా మనకు ఇక్కడ ఇక్కడ చూడండి సాటు అయితే పెరిగింది, బట్ ఇక్కడ ఆర్ఎస్ఐ అనేది పెరగలేదు, అంటే స్ట్రెంగ్త్ లేదు. కానీ మార్కెట్ స్ట్రెంగ్త్ అనేది చూపించింది. ఆర్ఎస్ఐ స్ట్రెంగ్త్ ఉంటే బయర్స్ స్ట్రెంగ్త్ లో ఉన్నారని, అయితే ఇక్కడ సెల్లర్స్ స్ట్రెంగ్త్ అనేది చూపిస్తుంది. ఇక్కడ బయర్స్ క్యాండిల్లో మన మార్కెట్ లో బయర్స్ స్ట్రెంగ్త్ అని ఉన్న ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది ఆ ఏ స్ట్రెంగ్త్ చూపిస్తుంది అంటే మనకు సెల్లర్స్ స్ట్రెంగ్త్ అనేది చూపిస్తుంది. సో అందరి మార్కెట్ గ్యారంటీగా రాబోయే రోజులు పడుతుందని సిగ్నల్ ఇచ్చింది. ఇక్కడ దీనికంటే పైకి వెళ్ళినా ఇక్కడ నుంచి అవ్వగానే, ఎందుకంటే ఈ విధమైనటువంటి మీకు ఒక ట్రెండ్ లైన్ గీసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నట్లయితే డెఫినెట్గా మార్కెట్ అనేది అక్కడ నుంచి డౌన్ చాలా బిగ్ ఫాల్ అవుతుంది. Maximum two thousand twenty one thousand eight hundred నుంచి మనకు twenty one thousand five hundred అంటే త్రీ హండ్రెడ్ పాయింట్స్ పడ్డది. త్రీ హండ్రెడ్ పాయింట్స్ పడ్డది. ఈ త్రీ హండ్రెడ్ పాయింట్స్ అదే ఫ్యూచర్లోనైతే ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ అనమాట ఫాల్.
ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ పాయింట్స్ అనేది ఫ్యూచర్లో అయితే ఫాలో అవుతుంది. సో ఈజీగా మనం ఏంటంటే ట్వంటీ థౌజండ్ సంపాదించవచ్చు ఒక్క టూ డేస్కి ట్వంటీ థౌజండ్. అంటే మనము దీన్ని బట్టి అర్థం చేసుకున్నాం ఏంటంటే ఇన్ని రోజులు మార్కెట్లో మనం ట్రేడింగ్ చేయని అవసరం లేదు, ఇన్ని రోజులు ట్రేడింగ్ చేయని అవసరం లేదు. కానీ ఓన్లీ టూ డేస్లోనే మనం ట్వంటీ థౌజండ్ సంపాదించామంటే గ్రేట్ కదా. కాబట్టి టూ డేస్లోనే ట్వంటీ థౌజండ్ సంపాదించాం అంటే ఇన్ని రోజులు మనం ట్రేడింగ్ చేసే బదులుగా ఈ రోజు ఒక టూ డేస్లోనే ట్రేడింగ్ చేస్తే వచ్చింది. సో అందుకనే ఈ ఆర్ఎస్ఐ ఇండికేటర్ని ఈ విధంగా యూజ్ చేసుకుని మనం ట్రేడింగ్ చేసుకోవాలి. చూడండి, ఎప్పుడు కూడా బులిష్ మూమెంట్ ఉన్నది, తర్వాత ఓకే ఇక్కడ వరకు, తర్వాత నెక్స్ట్ ఏంటంటే అక్కడ నుంచి కన్సల్టేషన్ మార్కెట్ అయ్యింది, బట్ ఆర్ఎస్ఐ పడుతుంది. మళ్ళీ ఎక్కడైనా రీటెస్ట్ ఆర్ఎస్ఐ చేస్తుందా అని చూసుకొని ఆర్ఎస్ఐ రీటెస్ట్ చేస్తే మళ్ళీ మార్కెట్ గ్యారంటీగా ఇక్కడ బులిష్ ట్రెండ్ అనేది. అప్పుడు దీనికి ఒక పాయింట్ ఏంటంటే ఈ ఫస్ట్ దానికంటే ఈ ఫస్ట్ ఐఆర్ కంటే సెకండ్ ఫామ్ అయ్యే ఐఆర్ అనేది దానికంటే పైకి ఉండాలి. చూడు, దీనికంటే పైకే ఉంది కదా, కాబట్టి ఇది పైకి ఉన్నప్పటికి కూడా ఈ ఆర్ఎస్ఐ అనేది ఈ ఫస్ట్ ఐఆర్ కంటే పైకి ఉండకూడదు. పైకి ఉన్నదంటే మళ్ళీ దీనికి బులిష్ స్ట్రెంత్ ఉన్నది అన్నట్టు, లేదంటే ఆ బులిష్ స్ట్రెంత్ ఉందని అనుకుంటాం. కానీ దీనికంటే హైకి మళ్ళీ టచ్ అయింది అనుకో, కంప్లీట్ బులిష్ బులిష్ స్ట్రెంత్ ఉందని మార్కెట్ మనం ఎక్స్పెక్ట్ చేయాలి. బట్ ఇక్కడ ఆర్ఎస్ఐ అనేది దీనికంటే పైకి ఏర్పడకపోతే మార్కెట్లో బులిష్ స్ట్రెంత్ లేదు, బేరిష్ స్ట్రెంత్ ఉందని అర్థం. సో అందుకనే మార్కెట్ ఇక్కడ నుంచి ఇంతవరకు కంప్లీట్గా పడిపోయింది. సో ఇది ఈ విధంగా మనం ఫ్యూచర్లో చూసారండి, ఓన్లీ మనం ఓన్లీ టూ డేస్లోనే మనం ట్వంటీ థౌసండ్ ప్రాఫిట్ వచ్చింది. ఇన్ని రోజులు కష్టపడే కంటే ఈజీ అనమాట. సో ఇది వన్ అవర్ క్యాండిల్. అదే ఫైవ్ మినిట్స్ క్యాండిల్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కానీ వెళ్ళినట్లయితే thousand, fifteen hundred, two hundred, thousand rupees, fifteen hundred, twenty two thousand ఈ విధంగా ఈజీగా తీయొచ్చు అనమాట. అలాగే మ్యాక్సిమమ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదంటే టూ థౌసండ్ వరకు ఈజీగా తీయొచ్చు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో కానీ లేదంటే ఫైవ్ మినిట్స్ క్యాండిల్ కానీ అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఎక్కడైనా ఏర్పడిందా చూద్దాం. నెక్స్ట్ చూద్దాం. ఓకే, దాని పక్కనే చూడండి, ఇది ఎప్పుడు ఫైవ్ నుంచి టెన్ వరకు చూద్దాం. సో ఇక్కడ నుంచి మార్కెట్ బులిష్ స్ట్రెంత్ చూపించింది, ఇక్కడ వరకు బులిష్ స్ట్రెంత్ చూపించింది మార్కెట్. సో బులిష్ స్ట్రెంత్ చూపించింది, ఇక్కడ వరకు పెరిగింది. ఓకే, ఇక్కడ వరకు పెరిగింది. ఓకే, నెక్స్ట్ మనం మన యొక్క ఇటు ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది ఐ ఐలో అంటే పైకి ఏర్పడిపోయింది ఏర్పడింది. సో మళ్ళీ రివర్స్ అయింది, మళ్ళీ బ్యాక్ టెస్ట్ ఇచ్చింది. సో మళ్ళీ బ్యాక్ టెస్ట్ ఇచ్చింది, ఈ పాయింట్ వద్ద ఏర్పడింది. కానీ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆర్ఎస్ఐ ఫస్ట్ ఆర్ఎస్ఐ కంటే ఆర్ఎస్ఐ అనేది సేమ్. ఓకే, సెకండ్ ఆర్ఎస్ఐ పెరగలేదు, బట్ ఇక్కడ మార్కెట్ అనేది పెరిగింది. ఇక్కడ మార్కెట్ అనేది పెరిగింది, ఆర్ఎస్ఐ పెరగలేదు. మరి దీనికి అర్థం ఏంటి అంటే ఆర్ఎస్ఐ ఇండికేటరు ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ పెరిగింది. సెకండ్ టైం ఆర్ఎస్ఐ పెరగలేదు, కానీ ఇక్కడ మార్కెట్ అనేది పెరిగింది. అంటే మనం వెంటనే ఏమని అర్థం చేసుకోవాలి అంటే మార్కెట్ అనేది బుల్లిష్ ట్రెండ్లో ఉంది. అంటే బయర్స్ అనేవాళ్ళు అక్కడ యాక్టివిటీగా చూపించట్లేదు, సెల్లర్ ప్రైజింగ్ ప్రెజర్ అనేది ఉంది, బయర్స్ అనేది ప్రెజర్ లేదు కాబట్టి సెల్లింగ్ ప్రెజర్ అనేది ఉంది కాబట్టి మార్కెట్ అక్కడ నుంచి రివర్స్ అవుతుంది అని తెలుసుకోవచ్చు. ఎంటర్ ఎంటర్ వెంటనే ఎంటర్ తీసుకోకూడదు సుమా, ఎందుకంటే ఇక్కడ వెయిట్ చేసి ఈ క్యాండిల్లో వెయిట్ చేసిన తర్వాత మనం బయింగ్ సిగ్నల్ ఇస్తే తీసుకొని దీనిపైన అనేది స్టాప్ లాస్ ఇచ్చుకోవడమే. కాబట్టి మీరు nifty ఫ్యూచర్లోనైతే ఒక ఫిఫ్టీ పాయింట్ స్టాప్ లాస్ ఇచ్చుకోండి, మీకు ఒక సెవెన్ పాయింట్స్ అనేది గ్యారంటీగా గెయిన్ చేయొచ్చు. కాబట్టి అది కూడా ఇలాగా కంప్లీట్ ఎక్కడైతే మనకు అవైలబుల్గా ఉంటుందో అక్కడ మాత్రమే మీరు తీసుకుని చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ ఆర్ఎస్ఐ ఇండికేటర్తో ఫ్యూచర్లో ఈజీ అనమాట. చూడండి ఇక్కడ పెరిగింది, ఇక్కడ పెరిగింది. సో సెకండ్ టైం ఈ మార్కెట్ పెరిగినప్పుడు కూడా ఆర్ఎస్ఐ పెరగలేదు. అప్పుడు మనం వెంటనే ఏం దీన్ని ఏం చేసుకుంటామంటే ఒక ట్రెండ్ లైన్ గీసుకుంటాం. చూడండి ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ ఎలా గీసుకుంటాం, ఇలా గీసుకుంటాం. గీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ మనకు సెల్లింగ్ ప్రెజర్ చూపించింది. సెల్లింగ్ ప్రెజర్ చూపించింది కాబట్టి అప్పుడు ఆగుతాం. ఆగిన తర్వాత ఎప్పుడైతే ఇది డౌన్ అయ్యిందో అప్పుడు ఇక్కడ ఎంటర్ తీసుకుంటాం. ఇక్కడ ఎంటర్ తీసుకుంటే ఇంతవరకు హ్యాపీగా ప్రాఫిటబుల్ ఉంటుంది. దీని హైయెస్ట్ పైన మనం స్టాప్ లాస్ పెట్టుకుంటాం అంతే. ఇక్కడ స్టాప్ లాస్ చూడండి, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటాం, ఇక్కడ stop loss, this is enter, ఇక్కడ ఎంటర్, ఇక్కడ ఎంటర్. ఓకే చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ స్టాప్ లాస్, ఇక్కడ ఎంటర్ అయిపోయింది. ఇక్కడ వరకు ప్రాఫిట్, టోటల్గా ప్రాఫిట్ తక్కువ కాదు, maximum seven thousand six thousand అనమాట. సో ఓకే, మళ్ళీ నెక్స్ట్ మనకి ఎక్కడైనా దొరికిందా అని చూసుకున్నట్లయితే ఓకే ఇక్కడ చూడండి, ఇది అయిపోయింది కదా స్టోరీ. మరి ఇది ఎక్కడైనా మనకు సెంటిమెంట్ ఉంటుందా అంటే ఇక్కడ కూడా సెంటిమెంట్ ఉంటుంది. చూడండి మార్కెట్ చూడండి ఇంతవరకు కదా, ఇక్కడ కూడా చూపించింది, చూసారు కదా, ఇక్కడ ఇక్కడ కూడా చూపించింది. ఇక్కడ నుంచి మార్కెట్ మ్యాక్సిమం మనకు ఎలా చూసుకున్నా వరకు ఇక్కడ కూడా ప్రాఫిటబుల్గా మనం చేసుకోవచ్చు. ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది దీని ఫైన్ దాటలేదు, ఇక్కడ ట్రీట్మెంట్ ఇక్కడ ప్రాఫిట్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ వెళ్ళేసి ఇక్కడ టెస్ట్ చేసింది, ఇక్కడ చెస్ చేసింది, మళ్ళీ అగైన్ ఫాలింగ్, మళ్ళీ వెళ్ళింది ఇక్కడ, మళ్ళీ ఫాలో అయ్యింది. బట్ కంప్లీట్గా ఇప్పుడు అయితే బుల్లిష్ మూమెంట్ ఉంది. ఓకే, ఇది ఓన్లీ సెల్లింగ్ సైడ్ మాత్రమే ఎలా చేయాలనేది నేను కంప్లీట్గా వీడియోలో చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మీరు ఆర్ఎస్ఐ ఇండికేటర్తో ఫ్యూచర్లో ట్రేడింగ్ చేస్తే ప్రతిరోజు కూడా మీరు ప్రాఫిటబుల్గా అమౌంట్ అనేది గెయిన్ చేయొచ్చు. మీరు ఇలా బ్యాక్ టెస్ట్ చేసి చూసుకోండి. ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది ఈ విధంగా బులిష్ మూమెంట్ వెళ్తూ సడన్లీ అక్కడ నుంచి ఆర్ఎస్ఐ ఇండికేటర్ రివర్స్ అవుతూ మళ్ళీ ఎక్కడైనా R S I indicator first touching line కన్నా సెకండ్ టచింగ్ లైన్ తక్కువ ఫామ్ అవుతుంది, ఆ రెండు ఇలా గీసుకుని అక్కడ మీరు ఎంటర్ ప్లాన్ చేసుకోవచ్చు. సెల్లింగ్ ఎంటర్ ఫ్యూచర్లో ప్రాఫిటబుల్ భారీగా పడుతుంది, మామూలుగా పడదు, చాలా ఎక్కువే, four hundred three hundred points పడుతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే పడ్డది, ఇక్కడ కూడా సేమ్ అలాగే పడింది అనమాట, ఇక్కడ తక్కువ పడింది. సో ఈ విధంగా మనం చూసారు కదా, ఓన్లీ ట్వంటీ డేస్లోని మనం గట్టిగా తీస్తాం, థర్టీ థౌజండ్ తీస్తాం అనమాట. ప్రాఫిటబుల్గా ఉన్నామా లేదా కావాలి. సో ఇది ఈ విధంగా మనము ఆర్ఎస్ఐలో ఆర్ఎస్ఐ ఇండికేటర్ ఉపయోగించి ఫ్యూచర్లో ఏ విధంగా ట్రేడింగ్ చేయాలనేది చాలా క్లియర్గా చెప్పాను. మీరు కూడా బ్యాక్ టెస్ట్ చేసి నేర్చుకుని ట్రేడింగ్ చేయండి. డైరెక్ట్ అయితే ట్రేడింగ్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఓకే ఓకే నా ప్రాఫిట్ ప్రాఫిట్ అన్నాను కదా, చూపిస్తాను. నా ఇన్వెస్ట్మెంట్ అండ్ ప్రాఫిట్ అన్ని కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఆర్డర్లోకి వెళ్తాను. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఫ్రెండ్స్, ఈ ఇవన్నీ కూడా అన్నమాట. నేను ఇక్కడ ఏఎఫ్ఎఫ్ఏఎల్ఈ అనేది ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేశాను. లాంగ్ టైం అన్నమాట, మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్. ఎందుకంటే మంత్లీ క్యాండిల్లో చూసుకున్నట్లయితే buying side complete best profitable company, service company కూడా అనమాట. నా ఎందుకంటే అది నేను మీకు చెప్పకూడదు, ఇన్వెస్ట్మెంట్ నేను ఫండమెంటల్ అనాలిసిస్ చేసి చేసుకున్నాను. సో అది కూడా రిలీజ్ చేస్తాను. బట్ ఏంటంటే నేను ప్రాఫిటబుల్గా నేను ఉన్నప్పుడే, నా పోర్ట్ఫోలియో ఉన్నప్పుడే మీకు కంప్లీట్గా చూపిస్తాను. నెక్స్ట్ అవలన్ టెక్నాలజీ తీసుకున్నాను, ఇది కూడా లాంగ్ టైం తీసుకున్నాను. నెక్స్ట్ సిఎన్టీ డిఎల్ఎం తీసుకున్నాను, మొన్న అమ్మేశాను ఈవేళ, ఎందుకంటే నాకు కొద్దిగా డౌట్ వచ్చింది, సో అమ్మేసాను. అయినా మార్కెట్ అది కూడా కంప్లీట్గా బుల్లిష్ మూమెంట్ ఉంది. ఓకే, ఆపెస్ట్ మైండ్ అనమాట, సాఫ్ట్వేర్ కంపెనీ, ఇది కూడా నేను తీసుకున్నాను ఈవేళ ప్లస్గా. కేపిన్ టెక్నాలజీ అనేది ఇది కూడా అమ్మేశాను, జస్ట్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేద్దామని, నాకు కొద్ది ప్రాబ్లంగా అంటే నాకు డౌట్ వచ్చింది. తర్వాత రెయిన్బో అన్నమాట, ఇది కూడా నేను అమ్మేశాను, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నా యొక్క ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటిది. ప్లస్ ఈరోజు నాకు ఎంత ప్రాఫిట్ వచ్చిందో కూడా మీకు చూపిస్తాను చూడండి.
చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో నా యొక్క profit two thousand two hundred seventy two rupees అనమాట. nifty లో నేను నేను ఎంత నేను ఎప్పుడు twenty two thousand thirty eight రూపీస్కి ఎలాగో తీసుకున్నాను అనమాట. తీసుకొని నేను దగ్గరికి ఎయిటీ సిక్స్ రూపీస్కి ఎయిటీ ఫోర్ రూపీస్కి అమ్మడం జరిగింది అనమాట. ట్వంటీ టూ అమ్మడం జరిగింది. Twenty two two thousand two hundred seventy two rupees అనమాట ప్రాఫిట్. బిఎల్సి అనేది ఈరోజు ఇంటర్డేలో చేసిన లాస్ వచ్చింది one seventy seven rupees. Two thousand two hundred seventy two rupees అయితే Nifty two day two day ప్రాఫిటబుల్గా nifty ఫ్యూచర్లో ఈవేళ ట్రేడింగ్ చేస్తూ నాకు వచ్చినటువంటి ప్రాఫిట్. నేను లాస్ట్ వరకు ఉంటే ఇది ఫైవ్ థౌజండ్ క్రాస్ అవ్వాల్సింది. బట్ ఏంటంటే నేను వన్ అంటే థర్టీ ఎయిట్కి తీసుకున్నాను. ట్వంటీ టూ థౌజండ్ థర్టీ ఎయిట్కి తీసుకుంటే ట్వంటీ టూ థౌజండ్ వన్ ఇక్కడ ఎక్కువ అంటే one twenty two thousand one forty two దాకా వెళ్ళింది. మ్యాక్సిమం అంటే ఫైవ్ థౌజండ్ అనమాట రావాల్సింది. బట్ నేను వెయిట్ చేయలేదు, పండగ కదా, అందుకనే ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా nifty ఫ్యూచర్లోని ఒక టూ ల్యాక్స్ అమౌంట్ ఉంటే సింపుల్గా ట్రేడింగ్ చేసుకొని మీరు కూడా ఏ విధంగా బెస్ట్గా పొందాలనేది మీరు కూడా డిసైడ్ చేసుకోండి. అయితే ఎనాలిసిస్ అయితే చేయాలి, బ్యాక్ టెస్ట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. చేసినట్లయితే ప్రతి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఆర్ఎస్ఐ ఇండికేటర్తో ఫ్యూచర్లో ఏ విధంగా ట్రేడింగ్ చేయొచ్చు అనేది నేను క్లియర్గా మీకు చెప్పాను. ఇది బెస్ట్, ఇంతకన్నా బెస్ట్ ఏమీ లేదు. మీరు స్టాక్లో కూడా ఈజీగా చేయొచ్చు, తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఈజీగా చేయొచ్చు. ఆప్షన్లోకి మాత్రం ఇది సెట్ అవ్వదు, ఫ్యూచర్లో మాత్రం సెట్ అవుతుంది అనమాట. లార్జ్ అమౌంట్ ఉన్న వాళ్ళు ఓన్లీ టూ లాక్స్ అమౌంట్ ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రం డెఫినెట్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇది సక్సెస్ఫుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఈజీ, థౌజండ్ రూపీస్ తీయడం అంటే చాలా ఈజీ. కాకపోతే ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ తీయాలంటే మనం కొద్ది బిగ్ రావాలన్నమాట. సెవెంటీ ఎయిట్ పాయింట్స్ అనేది రావాలి nifty లో, అప్పుడే తీయగలుగుతాం. థౌజండ్ రూపీస్ అయితే వెరీ ఈజీగా తీసేయచ్చు అనమాట. ఇందులోని ప్రతిరోజు కూడా ప్రాఫిటబుల్గా ఉండొచ్చు. Okay friends, thank you, thank you very much. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఛానల్ గ్రోతింగ్ అవుతుంది ఇప్పుడే. Okay friends, thank you, thank you very much.